Hi friends, welcome to my channel. మేమైతే హాలిడేస్కి అయితే శ్రీశైలం అయితే వెళ్ళామండి. చాలా బాగుంది. ఇదైతే మేము ఉన్న ప్లేస్లో మేము ఒక రూమ్ తీసుకొని ఉన్నాము. దీన్ని సత్రం అంటారు, మా శాలివాహన సత్రము. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ ప్లేస్లో శివుడు మళ్ళీ అలాగే విఘ్నేశ్వరుడు ఇలా అంటూ మొత్తం సత్రంలో చాలా మంచిగా ఇచ్చాడు. చాలా బాగుంది. ఇలా మేము మార్నింగ్ మార్నింగే లేచి ఇలా పాతాళ గంగకైతే నడిచి వెళ్ళాము, మా పిల్లలు మేము అందరము. చూడండి, పొద్దు పొద్దున్నే కొండలు అంతా సూర్యకిరణాలు చాలా బాగుందండి. ఇదైతే పాతాళ గంగ ఎంత బాగుందో చూసారా. చూడండి, ఇలా మేమైతే మెట్లు దిగేసి ఇలా నడుచుకుంటూ వెళ్ళాము, మేము మా పిల్లలు అందరము. చాలా ఎంజాయ్ చేసామండి. పిల్లలు హాలిడేస్ కాబట్టి ప్రశాంతంగా వెళ్ళొచ్చాము. చూస్తున్నారా, దగ్గరికి అయితే వచ్చేసాము. ఏడైతే చూసారా, స్నానాలు చేసే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇలా మెట్ల మీద నుంచి కింద దిగుతూ వచ్చాము. చూసారా, పాతాళగంగ కొండలు, పొద్దు పొద్దున్నే సూర్యకిరణాలు, చాలా అంటే చాలా బాగుందండి వాతావరణం అయితే. మేమైతే బాగా చాలా చాలా ఎంజాయ్ చేసేసాము. ఇలా పాతాళ గంగలో స్నానం చేసి దీపాలు వెలిగించి గంగలో వదిలి టెంకాయ కొడితే చాలా మంచిదంట. మేము కూడా అలాగే చేసాము. ఇలాగే పాతాళ ఇలా చూడండి, ఇలా కిందికి అలాగే మెట్లు దిగుకుంటూ వెళ్ళి మేము పిల్లలందరం అయితే స్నానాలు అయితే చేసేసాము అక్కడ. స్నానాలు అయిపోయి దీపాలు వెలిగించేసి వచ్చేసిన తర్వాత రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్తుండగా ఇక్కడైతే ఒక వాటర్ ఫాల్ అయితే ఉందండి. చాలా బాగుంది. అందరు అక్కడ నిలబడుకొని ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకుంటున్నారు. చూడండి ఎంత బాగుందో. మీరు కోసం ఒకసారి వెళ్ళేసి శ్రీశైలం అయితే వెళ్ళేసి దర్శనం చేసుకునండి.
దర్శనం అయిపోయి వచ్చేసిన తర్వాత ఇదైతే సాక్షి గణపతి దగ్గర అండి. చాలా బాగుంది ఇక్కడ కూడా. మనకు అక్కడైతే లోపలికి ఫోన్లు ఎలా లేవు కదండి, అందుకనేసి అక్కడ ఏం వీడియో ఏం తీయలేదు. ఇంకా ఇక్కడ కూడా ఏం లేదండి, దూరం నుంచి తీసేసుకున్నాను. చూసారా, ఈయనైతే సాక్షి గణపయ్య. ఇంకా రిటర్న్ అయిపోతున్నామండి. చుట్టూ కొండలు చెట్లు చూడండి చాలా బాగున్నాయి. జర్నీలో అయితే బాగా ఎంజాయ్ చేసామండి మేమైతే. మీరు మీ పిల్లలతోటి ఎలా ఎంజాయ్ చేశారు, హాలిడేస్కి ఎక్కడికెక్కడికి వెళ్ళారు, నాకైతే కామెంట్ చేసేసేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలిసిద్దాం. Thank you for watching. నన్ను సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.